My dairy farm Telugu YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్స్ అందరికీ ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.
మన కాజల్కి హార్స్ ట్రైనింగ్ ఇస్తున్నామండి. అది ఇప్పుడు మనకి three and half years age. ఇంకొక వన్ ఇయర్కి మనకి చక్కగా ఫుల్ హార్స్ రైడ్ చేసే హార్స్గా తయారైపోతుంది. ఈ వన్ ఇయర్ మనం జాగ్రత్తగా వాటికి ట్రైనింగ్ ఇచ్చుకొని దాన్ని ఎట్లాగా మనం మౌల్డ్ చేసుకుంటే అది అంత చక్కగా తయారవుతుందండి. ఈ వీడియో పెట్టడం ఏంటంటే చాలామంది వీడియోస్ చేయట్లేదని అడుగుతున్నారు కొత్త సబ్జెక్ట్ కోసం అని చెప్పి మనం ఇప్పుడు ప్రజెంట్ హార్స్కి దానికి ట్రైనింగ్ స్టార్ట్ చేసాము. సో ఆ ట్రైనింగ్ వీడియోస్ అనేది మనం పోస్ట్ చేద్దామన్న ఒక సందర్భంలో ఈ వీడియో పెట్టడం జరిగిందండి.
వదులు. ఏం కాదు, అందరు తప్పుకుంటారు.
ఈ సమ్మర్ కూడా మనం horse riding క్లాసెస్ స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము.
ఏ అందరు తప్పుకుంటారు.
ఈయన మంచి ఇన్స్ట్రక్టర్ అండి. మనకి హార్స్కి ట్రైనింగ్ ఇస్తారు అండ్ స్టూడెంట్స్ కూడా చక్కగా ట్రైనింగ్ ఇస్తారండి.
వాళ్ళకి అలవాటే, నువ్వు వదులు.
ప్రజెంట్ ఒక స్టూడెంట్ వచ్చి నేర్చుకుంటున్నారు మన దగ్గర horse riding. సో దానికోసం ఇంకొక హార్స్ ఒకటి తీసుకున్నామండి. అది ప్రజెంట్ అయితే మన కాజల్కి మాత్రం మనం ఓన్లీ హార్స్ ట్రైనింగ్ ఇస్తున్నాం. అది ఎలా ట్రైన్ అవ్వాలి, అది ఎలా రైడ్ చేయాలి అనే ఒక దీని మీద. రైడింగ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి. ఆ స్టైల్స్ మొత్తం కూడా మనం హార్స్కి ట్రైన్ చేస్తున్నాం మన కాజల్కి.
ఆ మనిషి దగ్గర స్లో చేసేసుకో.
ఇది పర్ఫెక్ట్గా తయారవుతుందని అనుకుంటున్నామండి. సో ట్రైనర్ అయితే మంచి ట్రైనర్ దొరికారు లోకల్లో మాకు. సో ఈయన చక్కగా కాజల్ని ట్రైన్ చేస్తున్నారు. అండ్ దీంతోపాటే స్టూడెంట్స్ని కూడా మనం చక్కగా క్లాసెస్ కండక్ట్ చేసి వాళ్ళకి కూడా రైడింగ్ క్లాసెస్ నేర్పిద్దాం అనుకుంటున్నాము. ప్రజెంట్ అయితే ప్రజెంట్ మన దగ్గర ఒక స్టూడెంట్ నేర్చుకుంటున్నారు. ఇంకా సమ్మర్కి అయితే మనం క్లాస్ రైడింగ్ క్లాసెస్ అన్నీ స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నామండి. ఇప్పుడు ఏదైతే మనం ఇంకొక హార్స్ తీసుకొచ్చామో ఇది కంప్లీట్గా ఫైవ్ ఇయర్స్ ఏజ్ అండి దీనికి. ఇది ఫుల్లీ ట్రైన్డ్ హార్స్ అండి. అన్ని స్టైల్స్ ఆఫ్ రైడింగ్ ఇది చేయగలుగుతుంది. ఇది కూడా ఫిమేల్ హార్స్ అండి.
దీని పేరు మనం బసంతి అని పెట్టుకున్నాము. ఇది మన ఫామ్లోకి వచ్చి ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఒక వన్ వీక్ అవుతుందండి. ఈ వన్ వీక్లో కూడా చక్కగా మనకు అలవాటు పడిపోయింది, మన వాతావరణానికి అలవాటు పడింది, మన ఫామ్కి అలవాటు పడింది. మనమైతే అంటే అన్ని యానిమల్స్తో పాటు వీటిని కూడా మనం బ్రీడ్ చేసుకుంటున్నాము. సో ఎవ్రీ ఇయర్ ఒక బేబీ దిగేలాగా బ్రీడింగ్ కూడా చేద్దామని అనుకుంటున్నాము. ఇది ఫిమేలే, మన కాజల్ కూడా ఫిమేలే. సో ఫస్ట్ ఈ హార్స్ బసంతికి నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్రాసింగ్ చేయించి కన్సీవ్ అయ్యేలా చూద్దాం అనుకుని ప్లాన్ చేసుకుంటున్నాము. సో అట్లాగా ఎవ్రీ ఇయర్ వన్ ఇయర్ బసంతికి, వన్ ఇయర్ కాజల్కి మనకి బేబీస్ వచ్చేలాగా మనం ప్లాన్ చేస్తున్నాము. ఇది బసంతి రైడింగ్ వీడియో అండి. చాలా చక్కగా రైడ్ చేస్తుందండి, మంచి చాలా బాగా అంటే చాలా బాగా రైడ్ చేస్తుంది. సో ఎవరన్నా చుట్టుపక్కల మంగళగిరి, విజయవాడ చుట్టుపక్కల ఎవరన్నా horse riding నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము horse riding క్లాసెస్ కూడా స్టార్ట్ చేసామండి. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలండి. Thank you one and all. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నామండి. Thank you all. కొత్త కొత్త సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు నేను వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను. మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, అండ్ వీడియోస్ని కూడా షేర్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కొత్త కొత్త వీడియోస్ చేయడానికి. అండ్ ఎవరికైనా వేరే పర్టికులర్గా ఈ సబ్జెక్ట్ మీద కావాలి మన dairy farm దీని మీద అనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, లేదా నెంబర్కి వాట్సాప్ పెట్టినా కూడా నేను వీడియోస్ పెట్టడం జరుగుతుందండి. ఆ సబ్జెక్ట్ మీద వీడియోస్ చేసి నేను వీడియోస్ పోస్ట్ చేస్తానండి. Thank you, thank you అందరికీ thank you అండి.